హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పైన పిక్ని షేర్ చేశాను కదా, మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న collar బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ బ్లౌజ్ని half collarblouse అంటారు. ఈ బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ ఒకసారి నోట్ చేసుకోండి. అలాగే ఇక్కడ upper chest loose, middle chest loose ఈక్వల్గా ఉంది, ఇరవై తొమ్మిది ఇంచెస్ ఉంది. నడుము వచ్చేసి ఇరవై మూడు ఇంచెస్, బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్, అపెక్స్ పాయింట్ తొమ్మిది ఇంచెస్, ఫుల్ షోల్డర్ పద్నాలుగు ఇంచెస్, ఆర్మ్ హోల్ లూజ్ పద్నాలుగు ఇంచెస్, హ్యాండ్ పొడవు పదిన్నర ఇంచెస్, హ్యాండ్ లూజ్ ఆరు పావు ఇంచెస్. బ్యాక్ సైడ్ collar వస్తుంది. ఫ్రంట్ సైడ్ వీ నెక్ కానీ రౌండ్ నెక్ కానీ ప్లేస్ చేయమన్నారు. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. బై మిస్టేక్గా చెస్ట్ లూజ్ ఇరవై తొమ్మిది ఇంచెస్ రాసుకున్నాను, ముప్పై ఇంచెస్ ఉంది, అందువల్ల కరెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ ఎనభై సెంటీమీటర్ రెండు క్లోజ్ ఇచ్చారు. అంటే ఎల్బో హ్యాండ్స్, చిన్న సైజ్ బ్లౌజే, ఎల్బో హ్యాండ్స్ కాబట్టి జాయింట్స్ అస్సలు రాకుండా ఎనభై సెంటీమీటర్ల లైనింగ్ రెండు పీసెస్ ఇచ్చారు. ఇక్కడ ఎనభై సెంటీమీటర్లు టూ బై టూ క్లాత్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ వచ్చి టీటీసీ వాళ్ళ యూనిఫామ్, చాలా డిగ్నిఫైడ్గా ఉండాలి కదా టీచర్స్, అందువల్ల హాఫ్ collar అయితే యూనిఫామ్గా ఇచ్చారు. అందువల్ల ఈ బ్లౌజ్ ఎక్కడ జాయింట్స్ రాకుండా కట్ చేయడం కోసం ఎనభై సెంటీమీటర్ల క్లాత్ ఏమో సరిపోతుంది, కానీ హ్యాండ్స్కి కొంచెం జాయింట్ వస్తుంది. జాయింట్స్ అస్సలు రాకుండా ఇలా రెండు పీసెస్ అయితే ఇచ్చారు. ఒక క్లాత్లో ఏమో బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తాను, ఇంకొక క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఇంచెస్, బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్, ఆర్మ్ హోల్ లూజ్ ఏడు ఇంచెస్, నడుం లూజ్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్, అంటే ఇరవై మూడు ఇంచెస్ రావాలి. నాలుగో భాగం వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్. ఇలా మనం బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ ఒక్కటే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు మనం కొంచెం లూజింగ్ అనేది ఇవ్వాలన్నమాట. బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా లూజింగ్ ఇవ్వాలి, చిన్న సైజ్ బ్లౌజ్ అయినా పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే లూజింగ్ కొంచెం తక్కువ సరిపోతుంది. బస్ట్ హెవీగా ఉండి పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే లూజింగ్ కొంచెం ఎక్కువ ఇవ్వాలి, లేదంటే చెస్ట్ దగ్గర టైట్గా పట్టినట్టు ఉంటుందన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా ఒక ఇంచు ఖర్చునిచ్చాను. ఇలా బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్కి ఖర్చుతో సహా మార్కింగ్ ఇచ్చాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవడం వలన మనకి బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనం collar బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కాబట్టి ఫుల్ షోల్డర్ కూడా తీసుకోవాలి బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఇంచెస్ కదా, నాలుగో భాగం వచ్చేసి మనకి ఏడున్నర ఇంచెస్ వస్తుంది. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. frontopenblouse కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లూజింగ్ సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఖర్చు కోసం రెండు ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేశాను. నడుం లూజ్ దగ్గర ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా స్ట్రైట్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం కాలర్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కాబట్టి full shoulder already body measurements తీసుకునేటప్పుడే తీసుకున్నాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ఇంచెస్. పద్నాలుగు ఇంచెస్లో రెండో భాగం తీసుకోవాలి. పద్నాలుగు ఇంచెస్లో రెండో భాగం ఏడు ఇంచెస్. కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఏడు ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చు కోసం లోపలి వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ కొంచెం పెద్దగా ఇవ్వాలి, నెక్ వెడల్పు తగ్గించాలన్నమాట. ఇలా తగ్గించడం వల్ల collar అనేది కరెక్ట్గా మన మెడ చుట్టూ వస్తుంది. ఓకేనా? ఇక్కడ నేను collar కోసం రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్ సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. అలాగే షోల్డర్ వచ్చేసి మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే collar కోసం రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ ఇటువైపు ఫుల్ షోల్డర్ ఏడు ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ మాత్రం ముప్పావు ఇంచు కానీ వన్ ఇంచ్ కానీ తగ్గించాలి. ఇక్కడ నేను ఏడు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఒక ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ సరిపోతుంది. అంటే వచ్చిన ఫుల్ షోల్డర్లోంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చంక దగ్గర లూజ్ రావడం, టైట్ అవ్వడం లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ కార్నర్లో ముప్పావు ఇంచు వరకు మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేయడానికి తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఆరు ఇంచెస్ మధ్యలో మూడు ఇంచెస్ దగ్గర ఒక పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని నా వైపుకి హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఏడు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఏడు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇలా మార్క్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ టచ్ చేయాలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. కార్నర్లో ముప్పావు ఇంచుకి టచ్ అవ్వాలన్నమాట. ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకొని డ్రా చేసుకున్న ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఏడు ఇంచెస్కి మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇలా చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. అలాగే ఇలా కాలర్ నెక్ బ్లౌజెస్కి షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసినప్పుడు ఇక్కడ చంక డౌన్కి ఖర్చు ఉండదు కదా, ఒక ఖర్చు ఇక్కడ నుంచి తీసుకున్నప్పుడు చంక దగ్గర టైట్ అవ్వదా అని అంటున్నారు. ఏమీ కాదు ఫ్రెండ్స్, ఈ ఆర్మ్ హోల్ కరువుకి కరువు షేప్ కాబట్టి సాగే నేచర్ ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుంది. పై వైపున హాఫ్ ఇంచ్ కట్ చేసినా మనం కొంచెం లూజింగ్ ఇచ్చాము అంటే చంక దగ్గర లూజ్ అయిపోతుంది.
అందువల్ల నేను ఇలాగే కట్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే లూజింగ్ కోసం క్రింది వైపుకి లైన్ని మార్క్ చేసుకొని డ్రా చేసుకోండి ఆర్మ్ హోల్ కర్వ్ని. నేనైతే ఇలాగే కట్ చేస్తాను. ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా పిక్ అయితే షేర్ చేస్తాను. క్రింది వైపున బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. బ్లౌజ్ అయితే చాలా నీట్గా వస్తుంది. collar వస్తుంది కాబట్టి బ్యాక్ సైడ్ మాత్రం నెక్ దగ్గర కట్ చేయకూడదు. అలాగే ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్కి కానీ ముప్పావు ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది collar అనేది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా collar బ్లౌజెస్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ నేను హాఫ్ collarblouse కటింగ్ చూపిస్తున్నాను కదా, మీరు సేమ్ ఇదే ప్రొసీజర్తో ఫుల్ collar కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాము. మీకు ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్ కొంచెం రౌండ్ షేప్ వచ్చేలా నెక్ని డిజైన్ చేస్తున్నాను. మీకు వి షేప్ కానీ లేదు కొంచెం డ్రాప్ షేప్ కానీ నెక్ షేప్ మీ ఇష్టం. హాఫ్ collar కి సేమ్ ఇదే కటింగ్ ప్రొసీజర్. లేదు హాఫ్ collar వద్దు మాకు ఫుల్ collar కావాలి అంటే ఇదే ప్రొసీజర్తో నెక్ని డిజైన్ చేయకుండా డైరెక్ట్ ఇటు సైడ్ నుంచి సెకండ్ సైడ్ వైపుకి collar ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా చైనీస్ collar ఒక్క బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారు అంటే ఈ టైప్ కాలర్స్ ఎలాంటి బ్లౌజ్ కానీ డ్రెస్కి కానీ ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం నాలుగు వైపులా క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా ఫోర్ లేయర్స్ సమానంగా ఉండేలా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంది, అందువల్ల హ్యాండ్తో నీట్గా ఇలా ఫోల్డ్ చేసి లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నాలుగు లేయర్స్ సమానంగా ఉండాలి. ఇక్కడ మనం తిప్పి స్టిచ్ చేయట్లేదు, పైపింగ్ వేయట్లేదు, యూనిఫామ్ కాబట్టి హెమ్మింగ్ కోసం ఒకటి లేదా ముప్పావు ఇంచుకి క్రింది వైపున మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు పదున్నర ఇంచెస్, హ్యాండ్ లూజ్ నాలుగు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున హెమ్మింగ్ కోసం ఒకటి లేదా ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి కరెక్ట్గా పదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ని కట్ చేసేటప్పుడు ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, బైసెప్ దగ్గర లూజ్ కూడా తీసుకోండి. చాలా సన్నగా ఉన్నప్పుడు చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండాలి అంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు బైసెప్ దగ్గర లూజ్ కూడా తీసుకోండి. బైసెప్ అంటే చంక క్రింది వైపున మన షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర నుంచి ఆరు లేదా ఆరున్నర ఇంచెస్ దగ్గర మెజర్మెంట్ తీసుకోవాలి. కరెక్ట్గా చంక క్రింది వైపుకి రౌండ్గా లూజింగ్ తీసుకోండి. అలా లూజ్ తీసుకోవడం వలన మనకి చంక క్రింది వైపున వ్రింకిల్స్ రాకుండా నీట్గా అవాయిడ్ చేయొచ్చు. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, హ్యాండ్ డౌన్ మూడు ఇంచెస్ సరిపోతుంది. కానీ ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర ఇంచెస్ ఇచ్చాము అంటే చాలా నీట్గా వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది.
హ్యాండ్ లూజ్ నాలుగు పావు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి మనకి ఏడు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఆరు ముప్పావు ఇంచెస్కి మనం ఆర్మ్ హోల్ లూజ్ లేదా ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మీరు ఒకటి ముప్పావు ఇంచెస్కి కొంచెం డౌన్కి తీసుకొని హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. అలాగే బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఇలా నీట్గా షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా కర్వ్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ ఇలా సన్నగా ఉన్నప్పుడు సైడ్ జాయింట్ అనేది ఇలా కొంచెం లోపలి వైపుకి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కట్ చేయాల్సిన పని లేదు. మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకుంటే ఇలా సన్నగా ఉన్న వాళ్ళకి ఇక్కడ లూజ్ అనేది చూసారా, ఈ క్లాత్ అనేది స్టిచ్లోకి వెళ్ళడం వలన ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. కొంచెం స్టిచ్చే కదా అని వదిలేశారనుకోండి, హ్యాండ్ క్రింది వైపున లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. కటింగ్లో మనం ఏమి చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేశాక ఇలా సన్నగా ఉన్న వాళ్ళకి మన వైపుకి కొంచెం ఇలా క్రాస్గా స్టిచ్ వేశారు అంటే చంక దగ్గర ముడతలు రాకుండా హ్యాండ్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్ దగ్గర లూజ్ వచ్చింది అని అంటే ఖచ్చితంగా ఆ లూజ్ అనేది ఒక్కొక్కసారి బ్యాక్ సైడ్కి కానీ ఫ్రంట్ సైడ్ కూడా వచ్చేస్తుంది. అందువల్ల లూజ్ రాకుండా ఉండడం కోసం ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ హ్యాండ్కి లోతు తీయడం కోసం ఇలా టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. లోతు కరెక్ట్గా షేప్ అనేది ఇలా తీసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని కట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చామనుకోండి, ఫ్రంట్ సైడ్ ఇలా మనం లోతుని కట్ చేసామని తెలుస్తుంది అనమాట. ఇలా నీట్గా హ్యాండ్ని కట్ చేసి లోతుని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. చూసారా హ్యాండ్ కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ కదా. ఫ్రంట్ పార్ట్కి తగినంత క్లాత్ కావాలి అంటే ఖచ్చితంగా క్రింది వైపున ఇలా ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ లోతు హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా లోతు షేప్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. మీరు లోతు కరెక్ట్గా తీయలేదు అంటే చంక దగ్గర ఫ్రంట్ సైడ్ వ్రింకిల్స్ వచ్చేస్తాయి. కాబట్టి లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోండి.
ఇక్కడ క్రింది వైపున ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు, ఎందుకు అని అడుగుతున్నారు. ఇలా తీసుకోకపోతే ఫ్రంట్ పార్ట్కి తగినంత క్లాత్ ఉండదన్నమాట. సైడ్ జాయింట్ వైపు ఫ్రంట్ సైడ్ మాత్రం మీరు క్లాత్ తీసుకోవాల్సిన పని లేదు. మధ్యలో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఇస్తాం కదా, అంటే అపెక్స్ పాయింట్ దగ్గర మనం విడ్త్ ఇస్తాం కదా, princesscutblouse విడ్త్, ఆ విడ్త్ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలా ఒక ఇంచ్ అనేది ఖర్చు తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ షేప్ వచ్చేసి ఇలా కొంచెం వి షేప్లో రావాలి, లేదా రౌండ్ షేప్ అయినా పర్వాలేదని చెప్పారు. మన ఇష్టం, వి షేప్ అయినా తీసుకోండి, రౌండ్ షేప్ అయినా తీసుకోండి. ఇక్కడ నెక్ని మాత్రం అస్సలు కట్ చేయకూడదు. నెక్ వెడల్పు రెండు ముప్పావు ఇంచెస్ ఇచ్చాను. బ్యాక్ పార్ట్లో ఎంత అయితే ఇచ్చానో ఫ్రంట్ పార్ట్లో కూడా రెండు ముప్పావు ఇంచెస్ ఇచ్చాను. అలాగే షోల్డర్ మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ సరిపోతుంది. అపెక్స్ పాయింట్ వచ్చేసి బాడీ మీద తొమ్మిది ఇంచెస్ ఉంది కాబట్టి ఒక పావు ఇంచి కలిపాను. తొమ్మిది పావు ఇంచెస్కి అపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకొని నా వైపుకి మూడు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి నా వైపుకి మార్క్ చేసుకున్నాను. కరెక్ట్గా మూడు పావు ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ కూడా తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల అపెక్స్ టు అపెక్స్ పాయింట్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ చెస్ట్ నుంచి ఈ చెస్ట్కి కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ క్రింది వైపు నుంచి రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి నాలుగు ఇంచెస్ ఉంది కదా, రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ప్రిన్సెస్ కట్ షేప్ ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. డైరెక్ట్గా ఇలా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసి డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన చంక దగ్గర లూజ్ రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ, చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ రెండు క్లోజ్కి నేను ఖర్చునివ్వలేదు. అలాగే సైడ్ జాయింట్ వైపు కొంచెం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోండి. తీసుకుంటే మనకి సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ అనేది సైడ్ జాయింట్ వైపు ఖర్చు వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచు పై వైపుకి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా చిన్న సైజ్ బ్లౌజ్, ఫ్రంట్ పార్ట్లో మరి క్రిందికి లేకుండా కొంచెం ఇలా కరువు షేప్ వస్తుంది, అందువల్ల అనమాట. అలాగే మధ్యలో ప్రిన్సెస్ కట్ విడ్త్ దగ్గర మాత్రం ఒక ఇంచు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ కరెక్ట్గా రావాలి అంటే బ్యాక్ పార్ట్కి ఎక్కడికైతే మార్కింగ్ ఉందో సేమ్ అక్కడికి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీరు నడుం లూజ్ని ఎలా మార్క్ చేస్తున్నారు కొంచెం క్లియర్గా చెప్పండి అంటున్నారు కదా. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇక్కడ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ని వదిలేస్తే మూడు ఇంచెస్ ఉంది కదా. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర నుంచి మళ్ళీ మూడు ఇంచెస్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు నడుము లూజ్ ఐదు ముప్పావు ఇంచెస్, కరెక్ట్గా ఐదు ముప్పావు ఇంచెస్కి నడుము లూజ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు మనకి రెండు ఇంచెస్ కరెక్ట్గా రావాలి. రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి.
ఈ మార్కింగ్ని ఇలా నీట్గా కలుపుకుంటే సరిపోతుంది. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పుని మనం కట్ చేశాక ఈ రెండు క్లోత్స్ని స్టిచ్ చేస్తాం కదా, స్టిచ్ చేసినప్పుడు ఖర్చు కొంచెం ఎక్స్ట్రా కావాలి. అందువల్ల మీరు ఈ ఖర్చు దగ్గర రెండు ఇంచెస్ తీసుకున్నాను కదా, ఇంకొక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. బై మిస్టేక్గా నేను ఆ వన్ ఇంచ్ ఖర్చు అనేది తీసుకోలేదు. తీసుకుంటే మనకి ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, అలాగే హ్యాండ్స్ని యాడ్ చేశాక సైడ్ జాయింట్ వైపు ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఈ ఫ్రంట్ సైడ్ కట్ చేసి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి మామూలుగా నేను కట్ చేసేటప్పుడే ఈ రెండు క్లోత్స్కి ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటాను. కానీ చిన్న సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి రెండు క్లోత్స్కి నేను ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోలేదు. అందువల్ల మీరు ఏం చేస్తారంటే సైడ్ జాయింట్ వైపు ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోండి. అప్పుడు ఈజీగా ఖర్చు బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది. ఇక్కడ మనం యాడ్ చేసినప్పుడు ఈ రెండు క్లోత్స్లోంచే ఖర్చు వెళ్ళిపోతుంది కాబట్టి సైడ్ జాయింట్ వైపు ఖర్చు తగ్గుతుందన్నమాట. కాబట్టి మీరు ఖర్చు అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి, కొంచెం అంటే వన్ ఇంచ్ వరకు తీసుకోండి. అప్పుడు రెండు క్లోత్స్ కరెక్ట్గా సరిపోతాయి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చామనుకోండి మనకి అపెక్స్ పాయింట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇలా ఈ టక్స్ అనేది మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ రెండు క్లోత్స్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అప్పుడే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి చూడండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. సైడ్ జాయింట్ వైపు మాత్రం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే నేను ఖర్చు ఎక్స్ట్రా తీసుకోలేదు కాబట్టి. ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసినప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపు ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉంటే కరెక్ట్గా బ్యాక్ పార్ట్కి సమానంగా సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి హ్యాండ్స్ పార్ట్ని, ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని, అలాగే ఫ్రంట్ పార్ట్ ఓపెన్స్ ఉండే సైడ్ ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేశాను. నెక్స్ట్ క్రింది వైపున క్లాత్ ఉంది, ఆ క్లాత్తో collar ని రెడీ చేసుకోవాలి కాబట్టి క్రింది వైపున కొంచెం క్లాత్ ఉండేలా ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. ఇక్కడ నెక్స్ని మాత్రం అస్సలు కట్ చేయకూడదు, collar ని ప్లేస్ చేస్తాం కాబట్టి. అలాగే ప్రిన్సెస్ కట్ సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కూడా ఇలా నీట్గా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. చాలా సిల్కీగా ఉంది క్లాత్ అయితే. ఈ క్లాత్తో ఈజీగా మనం collar ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, అలాగే ఫ్రంట్ సైడ్ వీ నెక్ అయినా రౌండ్ నెక్ అయినా చెప్పారు, ఏ నెక్ అయినా హాఫ్ collar ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.